నమస్తే K twenty four news. Kuppam మండలంలోని ఎన్.కొత్తపల్లి గ్రామంలో ఆర్గానిక్ వ్యవసాయంపై రైతులకు అవగాహన కల్పించారు. మిరప పంటలో ఆకుముడత, దోమతెల్ల తెగళ్లు నివారణకు పెరుగుతో ఇంగు అల్లంతో తయారైన పాకాన్ని సాయంత్రం పిచికారీ చేయాలని సూచించారు. టమోటా, చిక్కుడు పంటలకు జీవామృతంతో పిచికారీ చేశారు. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా ఏపీసీఎంఎఫ్ ఉద్యోగులు సి విజయ్ భాస్కర్, గోపీనాథ్ పాల్గొని రైతులకు మార్గదర్శనం చేశారు.
పైన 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 ఈ పక్క కొట్టు. ఆ పక్క పైన కొట్టుకో. ఇట్లా ఇంకా రా, ఇట్లా బయట రా, నువ్వు రా ఇట్లా అతిగా.
కొద్దిగా నిదానంగానే ఆకులన్నీ తడిసేలా కొట్టండి.
ముందు నీళ్ళు కలిపెట్టాలా?
అవసరం లేదు, మీ స్ప్రేయింగ్ అవుతుంది కదా మీకు ఆడ.
అది కాదు, అది అప్పుడు యావది డ్రమ్లో వేసిండేది అది కలిపెట్టేయండి.
ఆ.
ఎప్పుడు? అప్పుడే పొద్దునే.
అది కలబెట్టేసానులే పొద్దున్నే. మీరు పడుకున్నారనుకోండి, మీ ఆయన బావగారు ఉండే. ఇరవై లీటర్ల నీటిలో ఒక వన్ లీటర్ మాత్రమే నీటిని, ఒక ఇరవై లీటర్ల నీటికి ఒక వన్ లీటరు పుల్లటి మజ్జిగ పోసుకొని మనం పిచికారీ చేయవలసి ఉంటుంది. మిర్చి పైన వచ్చే ఆకుముడతలు, పచ్చదోమ, తెల్లదోమ వంటి వాటికి నివారణకు పనిచేస్తుంది.
మనం వీటికి ఏమేమి యూజ్ చేయాలి?
మిర్చి మొక్క దశలో మనం పదిహేను నుంచి ఇరవై రోజుల మొక్క దశకి పుల్లటి మజ్జిగ వాడుకోవచ్చు.
పుల్లటి మజ్జిగ. ఆ పుల్లటి మజ్జిగలో ఏమేమి కలపాలి?
ఈ పుల్లటి మజ్జిగలో ఇంగువ పొడి కానీ, ఇంగువ ఇంగువ మజ్జిగ ఒక రెండు లీటర్లు, ఒక లీటర్ అయితే మనకు అరవై లీటర్లకు పనికి వస్తుంది.
మజ్జిగ ఎంత వాడుకోవాలి? రెండు లీటర్లు.
ఇప్పుడు ప్రస్తుతం మనకున్నది అరవై ఆరు డ్రమ్ములు అంటే ఎనభై లీటర్లు పడతాయి, ఎనిమిది డ్రమ్ములు పడుతున్నాయి, ఎనభై లీటర్లు. కాబట్టి మనము ఒక్కొక్క లీటరు పుల్లటి మజ్జిగ తయారు చేసుకున్న వాటిని ద్రవణాన్ని నీటిలో పోసుకోవాలి. రెండు కలిపిలే, రెండు మిశ్రమాలను సమపాలలో కలుపుకొని మిర్చి పంటకు వాడుకోవచ్చు.
మనం వేసేటివి పదార్థాలు ఏమేమి అవి?
వెల్లుల్లి రెండు రెబ్బలు, మన తెల్లగడ్డ తెల్లగడ్డ రెండు రెబ్బలు, అల్లము చిన్న ముక్క దంచి వేసుకుంటే ఇంకా పులుపు ద్రవణం అంతా పులుపుగా మారిపోతుంది.
మనం
ఎక్కువ రోజులు పులుపు పులుపు అయిన తర్వాత వాటిని వాడుకోవచ్చు.
నాటింగ్ దశలో ఎన్ని రోజులు మనము పుల్లబెట్టుకోవాలి?
ఆరు రోజులు మాత్రం పుల్లబెట్టుకోవచ్చు.
ఆరు రోజులు పుల్లబెట్టుకుంటే ఆ పులుపు పెరిగే కొలిది మొక్కకి బలాన్ని
ఒక ఆరు రోజులు. మొక్కకు బలాన్ని ఇస్తుంది. వీటి ద్వారా మనం మొక్కల్ని గ్రోత్ తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. రెండు కట్టల వరకు జాగ్రత్త.
మళ్ళీ
ఇప్పుడే పెట్టాను.
ఇప్పుడు ఇట్లా ఉంది. స్టార్ట్ చేసుకునే ముందు ఇట్లా పెట్టుకుంటామా, మళ్ళీ మీకు ఆపాలన్నప్పుడు మళ్ళీ దాన్ని దాన్ని కూడా.
చేసుకోవచ్చు.